నమస్కారం, welcome to our channel. ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ మరియు ఆధ్యాత్మికవేత్త దత్తాత్రేయ స్వామి మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ఆగస్టు మాసంలోని ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఆగస్టు మాసంలోని వృషభ రాశి వారికి వచ్చేసి మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు ఆగస్టు మాసంలోని?
తప్పకుండా అమ్మ, ఆగస్టు నెలలో వృషభ రాశి వారికి ఎట్లా ఉంటుంది అని అడిగారు మీరు. అయితే వీరికి లగ్నంలో గురుగ్రహం ఉండడం జరిగింది. ఈ లగ్నంలో గురుగ్రహం ఉండడం చేత గత కొంతకాలం నుండి ఒక వీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక ఈగో ఫీలింగ్ అనేటువంటిది అయితే పెరిగింది. విన్నారా వృషభ రాశి వారికి? అయితే లైక్ ఇక్కడ కోపం కావచ్చును, లేదా ఏదో ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్సా, లేదా ఒక ఈగో ఏదో రకమైనటువంటిది. ఇందులో కుజుడు కూడా ఇప్పుడు తోడయ్యాడు. కుజుడు అంటేనే మొండి బాగా, మరి అలాంటి కుజుడు కూడా తోడవ్వడం చేత ముఖ్యంగా వీరికి స్టమక్ రిలేటెడ్ ఇబ్బందులు, అంటే అసిడిటీ లైక్, లేదా గర్భసంచికి సంబంధించినటువంటి ఇబ్బందులు. కొంచెం ఏజ్ ఇప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ ఉండే అటువంటి పిల్లవాడు వంద స్పీడ్ పోతాడు బండి మీద, వద్దురా నాయన అన్న కూడా పడిపోతాడు. థర్టీ ఫైవ్ టు ఫార్టీ ఉండేటువంటి వాడు మెల్లగా వెళ్తాడు.
అవును,
ఈ ఫిఫ్టీ టు సిక్స్టీ ఉండేటువంటి వారు చాలా మెల్లగా వెళ్తారు. అర్థమైంది కదా? అట్లా ఈ లగ్నాతు గురువు twenty five to thirty years వారికి అబ్రాడ్ ఇచ్చిండు. అబ్రాడ్ అంటే ఇక్కడ ఏ రకంగానైనా ఒక గెజిటెడ్ ఆఫీసర్ జాబు ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. నేను చాలా జాతకాలు చూశాను, నా దగ్గరికి వచ్చినవి. నీ జాతకంలో గెస్టెడ్ ఆఫీసర్ యోగా ఉందిరా నాయన అని చెప్పాను. వాడు ఆ గెస్టెడ్ ఆఫీసర్ యోగానికి వెళ్ళాడు, గ్రీన్ పెన్తో సంతకం కూడా పెడుతున్నాడు ప్రజెంట్ ఇస్రోలో. ఇదొకటి. రెండవది, వేరే మరొకరు ఇదే వృషభ రాశికి సంబంధించినటువంటి వారు, వారికి కన్సీవ్ అయింది. కన్సీవ్ అంటే వేరే వారికి, లేడీస్కు ఆ అమ్మాయి గర్భం దాల్చింది చక్కగా.
వేరే వాళ్ళకి
అంటే ఎప్పటి నుండో పాపం వివాహం అయింది, రెండు మూడేళ్ల నుండి సంతానం కోసం ఎదురు చూస్తుంటే తప్పకుండా అవుతారమ్మ గురువు వచ్చిన తర్వాత మీకంటే, ఎందుకంటే గురువుకు పంచమ దృష్టి కూడా ఉంటుంది కనుక పంచమాత గురువు వచ్చింది, సంతోషం, కన్సీవ్ అయింది. ఇక్కడ after fifty five to sixty years అతను ఉంటున్నటువంటి ఇల్లు అమ్ముకొని బయటికి రావడం జరిగింది. గత ముప్పై ఏళ్ళుగా కూడా ప్రజలను పీడించియా లేదా తను ఏదో బిజినెసా మరొకటి మరొకటి చేసి ప్రజల సొమ్ముతో ఇల్లు నిర్మించుకున్నాడు. ఆ ప్రజల సొమ్ముతో ఇల్లును నిర్మించుకున్నటువంటి ఆ మనిషి అది లైక్ లిక్కర్ దందా ఇది అని చెప్పి చెప్పను. ఇప్పుడు నేను చెప్పిన దానిలో ఒక నాలుగు ఉంటాయి. లిక్కర్ దందా కావచ్చును, లేదా మీకు ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి మోసం చేయడం కావచ్చును, లేదా ట్రేడింగ్కు సంబంధించింది కావచ్చును, ఓకే, లేదా మరొకటి. ఇలా ఒక బిజినెస్ చేసి తను అప్పు ఇచ్చినటువంటి వారు ఇంటి మీదకి వచ్చి చాలా ప్రెషర్ పెట్టేసరికి ఉన్న ఇల్లు అమ్మేసి వారికి అప్పు క్లియర్ చేసి. అంటే అర్థం చేసుకోండి, గురువు ఒక్కొక్కరికి ఒక్కొక్క రిజల్ట్ ఇస్తున్నాడు ఇక్కడ.
సో ఒక్కొక్కరికి.
కనుక ఈ విషయాన్ని అర్థం చేసుకొని మీ జాతకంలో గురువు కనుక మంచి స్థానంలో ఉంటే అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. ఆరులో కానీ ఎనిమిదిలో కానీ ఉంటే రిజల్ట్ సరిగ్గా రాదు. ఒకవేళ మకరంలో నీచపడి ఉన్నట్టయితే వృషభ రాశి వారికి రిజల్ట్ కరెక్ట్గా ఉండదు. వక్ర దృష్టి ఉన్నా కూడా ఇబ్బందే కలుగుతుంది అనేటువంటి విషయాన్ని మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఏదో వృషభ రాశి బాగుంది అంటున్నారు, మరి నాకు బాగా లేదు అంటే మీ జాతక పరిశోధన మీకంటూ ఒక బ్లడ్ గ్రూప్ ఉంటుంది కదా, దాన్ని మాత్రమే చూసుకోవాలి. అట్లా అంతటా రక్తమే ఉంది అంటే మీకు కావాల్సిన బ్లడ్ గ్రూప్ ఏంది అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. అట్లా ఉంటుంది. మరి శని వల్ల వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వారికి అద్భుతమైనటువంటి లాభాలు ఉన్నవి. శని వీరికి మంచి స్థానంలో అంటే తొమ్మిదిలో వక్ర దృష్టిలో చూస్తున్నాడు. దాని వలన వీరి తండ్రి గారికి హెల్త్ ప్రాబ్లం రావచ్చు ఇక్కడ. ఎట్ the same time ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో వారు అబ్రాడ్ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నవి. వృషభ రాశికి సంబంధించినటువంటి ఇప్పుడు తండ్రిది వృషభ రాశి, పిల్లవాడు గత కొంతకాలంగా అమెరికా వెళ్ళాలని ట్రై చేస్తున్నాడు, వానికి పని అవ్వటం లేదు. ఇప్పుడు అవుతుంది ఖచ్చితంగా, ఈ రెండు మూడు నెలల్లో అయ్యి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆల్రెడీ వెళ్ళిపోయినా వెళ్ళిపోవచ్చును కొందరు last two three months back విన్నారా? కనుక కుటుంబ సంతోషం కావచ్చును, ప్రయాణాలలో చక్కటి లాభాలు ఉన్నవి, చేయు వృత్తిలో మంచి ఆదరణ ఉన్నది, శుభకార్యాలు చేయుట, అధికార సహాయ సంపత్తులు అంటే మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆ అధికారుల నుండి మీకు సహాయము అందేటువంటి పరిస్థితి ఉంది. వాహన ఆభరణాలు కొనుగోలు ఉంది. అదేవిధంగా విద్యలో లాభాలు, ఉద్యోగ పదోన్నతి, ఇంటి యందు ఆరోగ్యము, కుటుంబంలో దైవ పూజలు, తీర్థయాత్రలు ఇవన్నీ కూడా అద్భుతంగా ఉన్నవి. మరి లగ్నాత్ గురువు ఉండడం వల్ల కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే ఉంటుంది ఇక్కడ. అదేవిధంగా కుజుడు కూడా మీకు ఈ యొక్క జన్మలోకి రావడం జరిగింది. ఆ జన్మలో నుండి నాలుగో స్థానాన్ని, ఏడో స్థానాన్ని, ఎనిమిదో స్థానాన్ని చూస్తున్నాడు కనుక భార్యాభర్తలలో కొంత గొడవలు కూడా ఏర్పడతాయి. ఓకే, అది కూడా జాగ్రత్తగా ఉండండి. ఎట్ the same time మీ అమ్మగారికి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం ఉంది ఈ నెలలో. ఇంకా చూసుకున్నట్టయితే ఉదర నేత్ర సంబంధిత ఇబ్బందులు మనం ముందే చెప్పుకున్నాం. వస్తు నాశనం ఉన్నది, అదేవిధంగా కొంత కలహాలు అయితే ఉన్నది బంధుమిత్రులతో, అదేవిధంగా భార్యాభర్తలతో. ఇట్లా ఆ వృషభ రాశి వారు కుదిరితే కుజుని జపం చేయించుకోండి. యథాశక్తి కుజగ్రహ జపే వినియోగ అని తర్పణాలు విడిచిపెట్టించి చక్కగా కూడా ఆ జపతీర్థం తీసుకోండి. ఎంత బ్రాహ్మణులు మీరు ఉన్న దగ్గర ఇంత ఒక్కరోజు జపం చేయమనండి. అటు పిమ్మట కుజునికి సంబంధించినటువంటి దానం ఇవ్వండి. ముఖ్యంగా ఏమిటి అంటే కుజునికి సంబంధించి కుజుడు అంటేనే గొడవలకు కారణం కనుక దయచేసి వృషభ రాశి వారు ఖచ్చితంగా కూడా మీరు ఈ నెలలో మంగళవారం రోజు పప్పును అవాయిడ్ చేయండి.
ఓకే.
విన్నారా? మంగళవారం రోజు ఈ యొక్క పప్పును అవాయిడ్ చేయడం వల్ల తప్పకుండా, ఎందుకంటే కొంత శ్వాసకు సంబంధించినటువంటి ఎఫెక్ట్స్ కూడా ఉన్నవి, శ్వాస రిలేటెడ్ ఇబ్బందులు కూడా ఉన్నవి కనుక ఫుడ్ రిలేటెడ్ ఈ యొక్క పప్పును మీరు మంగళవారం మంగళవారం అవాయిడ్ చేయండి. ఎట్ the same time కూడా రుణానికి సంబంధించి అప్పులు తీసుకోవడం కానీ అప్పులు తీర్చడం కానీ, అప్పులు అంటే బుధవారంలో తీర్చుకోవచ్చును, కానీ బుధవారం రోజులు మీరు అప్పు చేయకండి ఏ రకంగానైనా కూడా. ఈ మన మంగళవారానికి కుజునికి సంబంధించింది కనుక కొంచెం ఇంకా డల్ అవుతుంది కనుక మాట ఎవరికన్నా ఇచ్చినా కూడా పలానా డేట్ నాడు మీకు డబ్బులు ఇస్తా అన్నా కూడా ఇవ్వండి. మీరు వారిని తప్పించుకొని తిరిగితే ఇంకా కుజుడు బలహీన పడిపోతాడు, ఇస్తా అన్న డబ్బులు కూడా ఎవరు ఇవ్వరు మీకు. కనుక కుజుణ్ణి కాపాడుకునే ప్రయత్నం చేయండి, మంచి ఫలితం పొందండి. All the best.
Okay గురుగారు, వృషభ రాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోనే మరి వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే వాటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు.
మహాదేవ్ మహాదేవ శ్రీమాత్రే నమః. ఎవరైనా కూడా నా విద్య నాతో అంతం కాకుండా ఉండాలి అనేటువంటి భావనతో నేను ఆస్క్ మీ అంటే ఆస్క్ ఆస్ట్రో మురళీధర్ శర్మ అని కొన్ని క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. ప్రతి నెలలో కూడా మనకు పంతొమ్మిదవ తారీఖు క్లాసెస్ మొదలవుతాయి. మరి క్లాసెస్లో కొత్త అంటే నూతనంగా ఏర్పాటు చేసేటువంటి క్లాసెస్ కొత్తగా జాయిన్ అయ్యేటువంటి వారు పంతొమ్మిదవ తారీఖు నుండి మనకు జూమ్లో కానీ డైరెక్ట్గా కానీ ఉంటవి మనకు ఏవి క్లాసెస్. హైదరాబాద్ లోకల్లో ఉండేటువంటి వారికి లొకేషన్స్ కానీ అడ్రస్ కానీ పెట్టడం జరుగుతుంది. అక్కడికి వచ్చి క్లాసెస్లో మీరు పాల్గొనండి, ఆస్ట్రాలజీ నేర్చుకోండి. విన్నరా? ఆస్ట్రాలజీ అంటేనే ఎంతో అద్భుతం ఇది. ఇది నేర్చుకున్న తర్వాత మీకు విత్ ఇన్ వన్ టూ మంత్స్లోనే మంచి కంపెనీలలో మంచి యాప్స్లలో నేను మిమ్మల్ని జాబ్ హోల్డర్గా చేస్తాను. విన్నరా? హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ ప్లేస్మెంట్తో విత్ ఆస్ట్రాలజీ నేర్పించి మిమ్మల్ని ముందుకు పంపించేటువంటి దిశగా నా యొక్క కోరిక. అదేవిధంగా అమ్మవారి యొక్క ఆజ్ఞగా భావన చేసుకోండి. కనుక ఎవరికైనా ఉత్సాహం ఉంటే ఖచ్చితంగా మీరు సంప్రదించండి. All the best.
Okay, చూశారు కదండి గురువు గారి వీడియో. ఆసక్తి ఉన్నవారు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.